స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
పాదయాత్ర లోకేష్ గారు ప్రారంభించడం ఒక మంచి ఉద్దేశం. యువతని, ఈ రాష్ట్ర యువతలో ఒక భరోసా కల్పించాలి, వాళ్ళకి జీవనాధారంగా ఉద్యోగ భరోసాని ఇచ్చి వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దాలనే ఒక ఉద్దేశంతో మొదటిగా పాదయాత్ర ప్రారంభించడం. అయితే పాదయాత్ర రాను రాను కూడా రోజు రోజుకి కూడా ప్రజాదరణ పొందుతూ ఈ వైసీపీ ప్రభుత్వం పెట్టే అరాచకాలు, అనాలోచిత నిర్ణయాలు, వాళ్ళు తీసుకునే ఏ నిర్ణయం కూడా అనాలోచితంగా తీసుకోవడం వల్ల ఈ రాష్ట్రంలో పడే ప్రజల ఇబ్బందులు వారికి వారిగా తండోపతండాలుగా ఈ పాదయాత్రలో ఎదురొచ్చి వాళ్ళ సమస్యల్ని చెప్పుకుంటూ ఉండవు, ఆ సమస్యలు వింటూ ముందుకు సాగుతున్న తరుణంలో ఆ పాదయాత్రలోనే ఒక మేనిఫెస్టో పుట్టడం జరిగింది. ఆ సమస్యల మణిహారమే ఈ మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టో ఏంటంటే మీ అందరికీ తెలిసిందే, యువతకి 20 లక్షల ఉద్యోగాలు కల్పించడం, అలాగే రైతుకి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం, అలాగే తల్లికి వందనం పేరుతో 15,000 రూపాయలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇస్తాననడం, అలాగే దీపం పేరుతో 3 సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం, మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం, అలాగే బీసీలకు రక్షణ చట్టం, ఇవన్నీ కూడా మేనిఫెస్టో తయారు చేసి దీన్ని కూడా గాలికి వదిలేయకుండా వాళ్ళకి రికార్డెడ్గా మేము ఇది చేస్తాం మీకు అని బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో దీన్ని ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి రిజిస్ట్రేషన్ కూడా చేసి ఆన్లైన్ చేసి ఆధారాలతో సహా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రేపు పొద్దున్న వాళ్ళు ఇది మాకు చేయలేదు అనడానికి ఉపయోగపడుతుంది. ఎందుకు ఇది ఇవ్వడం జరుగుతుందంటే గత ప్రభుత్వంలో మీరు అందరూ చూసుంటారు, ఏదైతే విద్యా దీవెన అమ్మఒడి పేరుతో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని భారత గారి నోటంటే స్వయంగా పలికి ప్రచారం చేసుకుని తర్వాత ఒక్క బిడ్డకే అని మళ్ళీ దాన్ని మాట మార్చడం జరిగింది ఖచ్చితంగానే. అలా కాకుండా మేము ఏదైతే ఇది విత్ పేపర్ రూపంలో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఇవ్వడానికి గల కారణం ఖచ్చితంగా బాబు గారి మీద నమ్మకం, పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో ఇది వస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఉన్నట్టు ఆస్తులు తాకట్టు పెట్టో, ఆస్తులు అమ్మేసో, లేకపోతే అప్పులు తెచ్చేసో కాకుండా ఇన్కమ్ని సృష్టిస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా పరిగెట్టగలిగించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. గతంలో చూసుకున్నట్టయితే ఆయన అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని కూడా ఇచ్చి రెండింటినీ రెండు కళ్ళ కింద చేసి ఈ దేశం అంతా కూడా ఈ రాష్ట్రం వైపు చూసేలా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఆయనకి పట్టం కట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వ ఏలిక ఆయన చేతిలోకి వచ్చిన వెంటనే మళ్ళీ ఇన్కమ్తో పాటు అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండింటిని కూడా పరుగులు పెట్టించి ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడి భావితరాల భవిష్యత్తు కాపాడగలిగే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ నమ్మకంతో దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ చాలా సంతోషం. అతి తొందరలోనే భోగాపురంలో యువగళం పాదయాత్ర ముగింపు సభతో పాటు ఎన్నికల శంఖారావాన్ని కూడా అక్కడే ప్రారంభించడం జరుగుతుంది. ఆ భోగాపురంలో లక్షలాది జనంతో ఒక బహిరంగ సభను ఏర్పాటు చేసి లోకేష్ గారితో పాటు పవన్ కళ్యాణ్ గారితో పాటు చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు ఒకే వేదిక మించి ఎన్నికల శంఖారావాన్ని పూరించే కార్యక్రమం ఆ భోగాపురంలో స్టార్ట్ అవుతుంది. దాంట్లో భాగంగానే మా ఇన్ఛార్జీలు అందరూ, అలాగే రాష్ట్రంలో ఉన్న ఇన్ఛార్జీలు అందరూ కూడా ఆ మీటింగ్కి జన సమీకరణలో నిమగ్నమై దాన్ని భారీగా తరలించి సక్సెస్ చేయడానికి అందరూ కూడా నిమగ్నమై ఉన్నారు. దాన్ని సక్సెస్ చేయాలని మీ ద్వారా కోరుకుంటూ, అలాగే కొన్ని విషయాలు నిన్న మొన్న చూసాం. ఇన్ఛార్జీలు మార్చుతున్నారు వైసీపీ వాళ్ళు, మంత్రులతో సహా సిట్టింగ్ ఎమ్మెల్యేలను కానీ సిట్టింగ్ మంత్రులను కానీ స్థానచలనాలు చేస్తున్నారు, అలాగే ఇన్ఛార్జీలు మారుస్తున్నారు. వాళ్ళ పార్టీ వాళ్ళ నిర్ణయాలు వాళ్ళకే కానీ మీ ద్వారా నేను తెలియజేసుకునేది ఒకటంటే, ఇన్ఛార్జీలు మార్చినంత మాత్రాన లేకపోతే స్థాన చలనం కలిగించినంత మాత్రాన వాళ్ళు చేసిన తప్పులు కానీ ప్రభుత్వం చేసిన తప్పులు కానీ ఎక్కడికి పోవు. ప్రజల్లో ఒక నిరాశ, నిస్పృహ, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత అన్నది పీకుల దాకా ప్రజల్లో రావడం జరిగింది. దాన్ని రేపు ఓటు రూపంలో నువ్వు ఎవరిని పెట్టినా, ఎవరిని నించున్నా, ఏదన్నా సరే ఓటు రూపంలో వ్యతిరేకంగానే వేసి రేపు పొద్దున్న జనసేన టీడీపీ కలిపి ప్రభుత్వాన్ని ఇచ్చే విధంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నిర్ణయానికి రావడం జరిగింది. దాంట్లో భాగంగా నువ్వు వాళ్ళని మార్చి వీళ్ళని మార్చి మీరు శత్రువులు అవడం తప్పితే ఏవి ఉపయోగం ఉండదని మీ ద్వారా తెలియజేసుకుంటూ, అలాగే రాబోయే కాలంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఖచ్చితంగా మేమేమైతే హామీలు ఇచ్చామో హామీలన్నీ కూడా నెరవేర్చి తీరుతామని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.